Dharma sandehalu. కార్తీక మాసంలో ఏ విధమైన హోమాలు చేసుకుంటే మంచిది? చాలా మంచి ప్రశ్న అండి. సహజంగా అందరూ కూడా కార్తీక మాసం అంటే మనకి అందరికీ కూడా మనం రుద్రాభిషేకాల మీద సహజంగా దృష్టి పెడుతూ ఉంటాం. కార్తీక మాసంలో హోమాలు కూడా చాలా విశేషమే. అసలు భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి పరమేశ్వరుడికి, ఆ పరమాత్మకి ఏమి సమర్పిద్దామన్నా కానీ ఆ అగ్నిహోత్రుడి ద్వారా పంపించడం అనేది ఒక విశిష్టమైనటువంటి ప్రకరణం ఉంది ఇందులో. రుద్ర హోమం అనేది సహజంగా చేస్తూ ఉంటారు. ఈ హోమాలు కార్తీకంలో విశేషంగా చేసుకోవాలి అంటే కనుక పాశుపత హోమాలు అనేవి చాలా విశేషంగా చేస్తారు ఇక్కడ. అఘోర పాశుపతం అని, తర్వాత మన్యు పాశుపతం అని, నవగ్రహ పాశుపతం అని, తర్వాత వివాహం కాని వాళ్ళకి కన్యా పాశుపతం అని, వ్యాపారాలు ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా ఉంటే కనుక అది నవగ్రహ పాశుపతం కానీ, లేదంటే కనుక వ్యవహార ప్రతిబంధకాలకి మన్యు పాశుపతం అని, సహజమైనటువంటి ఈ ఆరోగ్య సమస్యలు ఇట్లాంటివి ఉన్నప్పుడు ఈ మృత్యుంజయ మంత్రంతో సంపూర్ణీకరణ చేసి పాశుపతం చేస్తూ ఉంటారు. అవి అభిషేకము చేస్తారు, హోమము చేస్తారు. ఆ ప్రకరణం చాలా విశేషమైన ప్రకరణం. అటువంటి హోమం, హోమధూమం గవాన్ రేణు వేదానాం ధ్వనిరేవచ అని చెప్పి శాస్త్రం చెప్తూ ఉంటుంది. కాబట్టి ఆ హోమధూమం మనకి తగిలేలాగా ఆ హోమం జరుగుతున్నప్పుడు ప్రత్యక్షంలో అక్కడ కూర్చుని మనం ఆ హోమాన్ని చేయించుకుంటే తత్ఫలితంగా చాలా విశేషమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇళ్లలో చేయించుకోవచ్చు అవకాశం ఉంటే, లేదంటే గుళ్ళల్లో సామూహికంగా చేసే చోట చేయించుకోవచ్చు. మనకి స్థానికంగా కనకదుర్గ గుడి కింద ఉన్నటువంటి విజయేశ్వర స్వామి క్షేత్రంలో ఈ పాశుపత హోమాలు కార్తీక మాసంలో చేస్తూ ఉంటారు విశేషంగా. రోజూ అక్కడ అభిషేకాదులు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. ఈ హోమాలు కొన్ని విశిష్టమైనటువంటి రోజుల్లో చేస్తూ ఉంటారు. వాటి ప్రభావంగా భక్తులకి కార్యక్రమాలను కూడా విజయంగా నడుస్తూ ఉంటాయి. సహజంగా క్షేత్రానికి అర్జునుడు పాశుపతాస్త్రం పొందిన తర్వాత పరమేశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రం సాధించుకున్న తర్వాత వచ్చి అక్కడ ఆ ప్రతిష్ఠ చేసినటువంటి అని చెప్పి స్థల పురాణం చెప్తూ ఉంటారు. అందువలన ఆ రుద్రహోమాలు, పాశుపత హోమాలు ఇవన్నీ కూడా కార్తీకంలో విశేషం కాబట్టి మీరు స్వయంగా విడిగా చేసుకున్నా, గుళ్ళల్లో సామూహికంగా చేసుకున్నా చాలా అభివృద్ధిగా ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకోండి. స్వస్తి.